ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
కృష్ణ సమాచార్కు స్వాగతం, ప్రేక్షకులకు సుస్వాగతం. వార్తలు అందిస్తున్నది కృష్ణ కిషోర్. సహస్ర చంద్ర దర్శనం చేసుకున్న వృద్ధ దంపతులు. రాజంపేట AVOPA సంస్థ ఆధ్వర్యంలో వృద్ధులకు శాలువాలతో సన్మానం. వృద్ధుల నుంచి ఆశీర్వాదం తీసుకున్న పలు సంఘాల నేతలు, కుటుంబీకులు, శ్రేయోభిలాషులు. 1000 పౌర్ణమి గడియల్లో చంద్ర భగవానుడిని దర్శనం చేసుకున్న వృద్ధ దంపతులను అన్నమయ్య జిల్లా రాజంపేటలో ఘనంగా సన్మానించడం జరిగింది. AVOPA Aryavysya Official and Professional Association Rajampet శాఖ ఆధ్వర్యంలో సహస్ర చంద్ర దర్శన వృద్ధుల సన్మానంలో భాగంగా రాజంపేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో శుక్రవారం రాత్రి AVOPA స్థానిక అధ్యక్ష కార్యదర్శులు శివపురం వినోద్ కుమార్, ఎక్కల రవికాంత్, కోశాధికారి తుమ్మలపెంట సుబ్బారావు, గౌరవాధ్యక్షులు తుమ్మలపెంట వేణుగోపాల ఆధ్వర్యంలో 81 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వృద్ధులను, వారి జీవిత భాగస్వాములైన భార్యలను శాలువాలతో, పూలమాలలతో ఘనంగా సన్మానించి సత్కరించారు. సన్మానం అందుకున్న వృద్ధ దంపతులైన నటకల కృష్ణమూర్తి, నటకల మంజులాదేవి, సన్సెట్టి చిన్న వెంకటశేషయ్య, సుబ్బలక్ష్మమ్మ, గొబ్బూరు వెంకట సుబ్బయ్య, సుబ్బలక్ష్మి, ఘంటసాల లక్ష్మీ శెట్టి కళావతిలు సభనుద్దేశించి మాట్లాడుతూ వృద్ధులైన తమను AVOPA సంస్థ సన్మానించి సత్కరించడం చాలా సంతోషంగా ఉందని వారు పేర్కొన్నారు. AVOPA రీజనల్ సెక్రటరీ, ఆళ్లగడ్డ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు వినోద్ కుమార్, రాజంపేట ఆర్యవైశ్య సంఘం ప్రతినిధులు గ్రంథే సత్యం, పబ్బిశెట్టి సుబ్రహ్మణ్యం, పడుచూరు చంద్రశేఖర్, నటకల రామకృష్ణ, స్థానిక AVOPA ప్రతినిధులు చంద్రమోహన్, రంగప్రసాద్, జితేంద్ర, సుబ్బారావు తదితరుల సమక్షంలో పలు సంఘాల నేతలు, సన్మాన గ్రహీతల కుటుంబీకులు, శ్రేయోభిలాషులు వృద్ధ దంపతులను పూలమాలలతో, శాలువాలతో సన్మానించి సత్కరించి ఆశీర్వాదం తీసుకున్నారు. కన్యకా పరమేశ్వరి దేవస్థాన అర్చకులు సుబ్రహ్మణ్య శర్మ, నరసింహ శర్మ సన్మాన గ్రహీతలతో వాసవి మాతకు పూజలు చేపించి వారిని వేద మంత్రాలతో ఆశీర్వచనం పలికారు.
ఒకే ఒక లోకం నువ్వే, లోకంలోన అందం నువ్వే, అందానికే హృదయం నువ్వే, నాకే అందావే. ఏకాఏకి కోపం నువ్వే, కోపంలోన దీపం నువ్వే, దీపం లేని వెలుతురు నువ్వే, ప్రాణానిలా వెలిగించావే. నిన్ను నిన్నుగా ప్రేమించనా, నన్ను నన్నుగా అందించనా, అన్ని వేళలా తోడుండనా, జన్మ జన్మల.
జంటవనా. ఒకే ఒక లోకం నువ్వే, లోకంలోన అందం నువ్వే, అందానికే హృదయం నువ్వే, నాకే అందావే. ఏకాఏకి కోపం నువ్వే, కోపంలోన దీపం నువ్వే, దీపం లేని వెలుతురు నువ్వే, ప్రాణానిలా వెలిగించావే. నిన్ను నిన్నుగా ప్రేమించనా, నన్ను నన్నుగా అందించనా, అన్ని వేళలా తోడుండనా, జన్మ జన్మల జంటవనా. ఓ కళ్ళతోటి నిత్యం నిన్నే కౌగిలించనా, కాలమంత నీకే నేను కావలుండనా. ఓ కళ్ళతోటి నిత్యం నిన్నే కౌగిలించనా, కాలమంత నీకే నేను కావలుండనా.
సన్మానం అందుకున్న వృద్ధ దంపతులైన నటకల కృష్ణమూర్తి, నటకల మంజులాదేవి, సనిశెట్టి చిన్న వెంకటశేషయ్య, సుబ్బలక్ష్మమ్మ, గొబ్బూరు వెంకట సుబ్బయ్య, సుబ్బలక్ష్మి, ఘంటసాల లక్ష్మీ శెట్టి కళావతిలు సభనుద్దేశించి మాట్లాడుతూ వృద్ధులైన తమను AVOPA సంస్థ సన్మానించి సత్కరించడం చాలా సంతోషంగా ఉందని వారు పేర్కొన్నారు. కన్యకా పరమేశ్వరి దేవస్థాన అర్చకులు సుబ్రహ్మణ్య శర్మ, నరసింహ శర్మ సన్మాన గ్రహీతలతో వాసవి మాతకు పూజలు చేపించి వారిని వేద మంత్రాలతో ఆశీర్వచనం పలికారు.
కేతప్రభానామాన్ జ్యోతిష్మానస్తేజస్వామానభగ్యస్తపన్న రోచనో రోచమానస్య.